Hello guys, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి మా కుంభమేళా ట్రిప్ అండి. మేము ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాము, అసలు ఎట్లా వెళ్ళినాము, దేంట్లో వెళ్ళినాము, అక్కడ ఎన్ని రోజులు ఉన్నాము, అసలు జర్నీ ఎట్లా జరిగింది అనేది చూద్దాం. మేము జనవరి 26కి ఇంటి నుంచి స్టార్ట్ అయినాం ఈవినింగ్ టైంలో. 26th night మొత్తం జర్నీనే, 27th కూడా జర్నీనే. 27 నైట్ కాశీకి రీచ్ అయినాం మేము. కాశీకి రీచ్ అయ్యి ఫస్ట్ కాశీ చూసుకొని ఆ తర్వాత 28th evening Kashi నుంచి కుంభమేళాకు వచ్చినాము. ఎందుకంటే 29th రోజు మౌని అమావాస్య ఉంది కదా, ఆ రోజు ఖచ్చితంగా అక్కడ స్నానం చేయాలనే ఉద్దేశంతో 28th night కుంభమేళాకి రీచ్ అయినామండి ప్రయాగ్రాజ్కి. ఈ మధ్య జర్నీ చాలా అంటే చాలా స్ట్రెస్ఫుల్గా ఉండే, ఎందుకంటే చాలామంది మౌని అమావాస్యకి టచ్ అయ్యేటట్టే వెళ్ళిండ్రు. అక్కడ అనుకున్న దానికంటే కొన్ని కోట్ల మంది జనాలు ఎక్కువ వచ్చేసరికి కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. కానీ మేము చాలా సంతోషపడ్డాం, ఎందుకంటే maha kumbhamela 144 సంవత్సరాల తర్వాత వచ్చే maha kumbhamela మేము బ్రతికున్నప్పుడు రావటం, దానికి మేము వెళ్ళటం, అక్కడ స్నానం చేసి రావడం చాలా సంతోషంగా అనిపించింది. మురుకుల కూర, మురుకుల కూర. మనం ఎక్కడికి వెళ్ళినా మన ఇంట్లో ఉన్నట్టయితే ఫుడ్ ఉండదు, నార్త్కి వెళ్ళేసరికి అసలే ఉండదు. వాళ్ళు కారప్పొడి ఎక్కువ యూజ్ చేయరు, మసాలాలు ఎక్కువ వాడతారు, అన్ని కూరలు ఒకటే రకంగా చేస్తారు. సో మనము ఫుడ్కి ఇబ్బంది పడకుండా ఉండాలంటే కొంచెం మన పచ్చళ్ళు అవో ఇవో తీసుకెళ్ళాలి. మేము కూడా స్నాక్స్ అవి తీసుకెళ్ళినాము. బయట ఫుడ్ కూడా మాకు అలవాటే కాబట్టి తినేసినాము, పెద్దగా ఏమి ఇబ్బంది పడలేదు. మహాకుంభమేళా మనకి శివరాత్రికి క్లోజ్ అయిపోతుంది ఫిబ్రవరి 26వ తారీఖు వరకు. ఎవరైనా ఇంకా మహాకుంభమేళకి రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అన్నీ కనుక్కొని రండి. అక్కడ టెంట్ అవి బుక్ చేసుకొని రండి, ప్లెయిన్గా వచ్చేయద్దు. మేము వెహికల్లో వచ్చినాం కాబట్టి మాకు అకామిడేషన్ ప్రాబ్లం లేకుండా ఈజీగా అయిపోయింది. పిల్లల్ని తీసుకొచ్చే సాహసం చేయకండి, ఒకవేళ చేస్తే అన్నీ సెట్ చేసుకొని పిల్లల్ని తీసుకొని రండి. ఇదేం పకోడక్క? పాలకూర పకోడా?
కలిపిందిగా.
ఈ రెండు తీసుకురా అన్న. నేను పిడికలు దొంగతనం చేసిన, పిడికలు పిడికలు.
ఇంకే నెయ్యి దగ్గరికి అయ్యి చాలే.
అన్న
ఇలా ఎవరైనా పెట్టిననుకో మనం బలైతాం.
ఏం పెడితే
ఇలా కారు
ఎన్ని రోజులైందాక ఇట్లా మంట దగ్గర కూర్చొని నువ్వు? ఇది మార్నింగ్ వ్యూ అండి. సంగమం నుంచి 10 కిలోమీటర్స్ అవతల మాకు పార్కింగ్ ఇచ్చిండు. ఆ 10 కిలోమీటర్స్ అవతలనే అన్నీ పార్క్ చేయాలి. అక్కడ మాకు టెంట్లు ఏం దొరకలేవు. మేము మెయిన్ టైంలో వెళ్ళినాం కాబట్టి అసలు అక్కడ ఏం ఫెసిలిటీస్ మాకు అందలేవు అని చెప్పాలా. మేము తీసుకొచ్చుకున్న ఫుడ్ తిన్నాము, అదే కార్లో పడుకున్నాము. మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోయినాము. చూడండి క్రౌడ్ ఎట్లుందో. జనాల్ని చూసి ఇంకేముంది కొంచెం మందే ఉన్నారు వెళ్ళిపోవచ్చులే అని అనుకున్నాం మేము. మేము నడుస్తున్న కొద్దీ సంగమం వస్తూనే లేదు, కానీ జనాలు పెరుగుతూనే ఉన్నారు.
మీది అయిందా అంకుల్ నిన్న దర్శనం?
అయిందమ్మా, అయింది అయింది.
ఇవాళ ఆగి వెళ్తున్నారా?
ఇంటికి వెళ్తున్నాం అమ్మా.
గేట్కి లాక్ చేసిండ్రా అక్కడ Railway station?
ఎక్కడమ్మా? Railway station gate ఇక్కడ లాక్ చేసిర్రు. మేము ఇప్పుడు నెక్స్ట్ prayagraj రైల్వే స్టేషన్ వెళ్తున్నాము.
10 కిలోమీటర్స్ వాకా?
ఖచ్చితంగా అమ్మా, 10 కిలోమీటర్ నడవాలి. జనాభా ఇక్కడ పడతలేరు. అసలు ఊహకందని జనాభా వచ్చింది. అసలు అర్థం కావడం లేదు ఎట్లా వెళ్ళాలి, ఎక్కడ తినాలి, ఎక్కడ ఉండాలి.
ఇవాళ దాదాపు ఎంత ఉండొచ్చండి
దాదాపు 2.5 నుంచి 3 కోట్ల మంది ఉంటారు కావచ్చు.
ఈజీగా? నిన్న స్నానం అయిందా మీది? ఇవాళ అయిందా?
నిన్న అయింది స్నానం, ఈ రోజు కూడా అయింది. పొద్దున 3:30 నుండి 4:30 మధ్యలో.
ఆ టైంలోనే అంటున్నారా?
ఆ టైంలోనే జనాలు అక్కడ పడతలేరు.
అబ్బా
అక్కడ మైక్లలో అనౌన్స్మెంట్ ఏంటంటే, మీరు తొందరగా స్నానం చేసి మీ ఇంటికి వెళ్ళండి, మీ భార్య పిల్లల గురించి ఆలోచించండి అని కూడా చెప్తున్నారు.
అబ్బో, అంటే చాలా క్రౌడ్ ఉంది, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి
అవునవును, జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ నది స్నానమైందా వెంటనే బయలుదేరాలి.
అంతే.
ఇక్కడ ఉందాము, చేద్దాము, ఇది చేద్దాం, అటు తిరుగుదాం అంటే లాభం లేదు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది నిజామాబాద్, తెలంగాణ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నుండి.
ఓకే
ఇంకో మిత్రుడు వరంగల్ జిల్లా జనగామ నుండి వచ్చింది.
ఓకే, జై శ్రీరామ్ అంకుల్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇది టెంట్ వ్యూ అండి, టెంట్ సిటీ. మేము అసలు ఇక్కడ దాకా కూడా రీచ్ కాలేకపోయినాం. నైట్ మార్నింగ్ కూడా వచ్చి సంగమంలో స్నానం చేసేసి వెళ్ళిపోయినాము. మేము స్నానం చేసే టైంకి ఫోన్ తీసేటట్టు లేదు, వీడియో తీసేటట్టు లేదు, అంతమంది జనాలు. మేము వెళ్ళిన రోజు అంటే మౌని అమావాస్య రోజు తొక్కిసలాటలో మా కళ్ళ ముందే కొంతమంది పడిపోయినరు, కొంతమంది చనిపోయినరు, కొంతమందికి గాయాలైనాయి. ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ అన్ని ఫెసిలిటీస్ పెట్టింది, కానీ ఎక్స్పెక్ట్ చెయ్యనంత జనాలు వచ్చేసరికి కొందరు కొందరికి ఇబ్బంది కలిగి ఉండొచ్చు. వాళ్ళు కూడా అంతమంది వస్తారు అని ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు.
అసలు నా లైఫ్లో ఇన్ని కోట్ల మంది జనాలని ఒక్కసారి నేను ఎప్పుడూ చూడలేదు, అసలు చూస్తాను కూడా అనుకోలేదు. కనుచూపు మేర ఎక్కడి దాకా ఉందో అక్కడి దాకా జనాలేనండి. అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిండ్రు, అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చిండ్రు, ఈవెన్ ఫారినర్స్ కూడా వచ్చిండ్రు. మౌని అమావాస్య రోజైతే లెక్కలేనంత మంది వచ్చిండ్రు. అసలు ఇంతమంది జనాల మధ్యలో మనం ఉన్నామా అన్నట్టుగా ఉన్నారు మౌని అమావాస్య రోజైతే. మేము వెళ్ళే టైంకి ఫోన్ తీసి వీడియో తీసేటట్టు అసలే పరిస్థితి లేకుండే. చాలామంది జనాలు, చాలామంది చాలా దేశాల నుంచి వచ్చిండ్రు జనాలు. ఇది worlds biggest spiritual gathering అండి. ఇంతమంది జనాలని ఒకటే దగ్గర మీరు ఎప్పుడు చూసి ఉండరు, చూడరు కూడా. తర్వాత తర్వాత కూడా కుంభమేళా 12 ఇయర్స్కి ఒకసారి వస్తుంది. ఆ కుంభమేళాలో కూడా ఇంతమంది జనాలు రారు. ఇది maha kumbhamela. సో ఇంతమంది జనాలని మనం చూడడానికి కూడా అదృష్టం ఉండాలి. దీంట్లో వచ్చే ఈ నాగసాధువులు, అఘోరాలు ఎక్కడి నుంచి వస్తారో ఎవ్వరికీ తెలియదండి, కానీ వచ్చేస్తారు. కుంభమేళా టైంకి ఉంటారు. మరి వాళ్ళు బస్సులలో కనిపించారు, ట్రైన్లలో కనిపించారు, ఫ్లైట్లలో కనిపించారు, కానీ వస్తారు. ఎక్కడి నుంచి వస్తుండొచ్చు?